హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయని చెప్పొచ్చు. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలనుకున్నారు. కానీ మళ్ళీ తన పందాన్ని మార్చుకున్నారు. assembly వేదికగా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలని నిర్ణయించుకోవడం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా మారింది. ఎన్నికల ఫలితాల అనంతరం వైసీపీ మద్దతుదారుల్లో కొత్త ఉద్వేగం రేకెత్తించేందుకు జగన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అసెంబ్లీకి దూరంగా ఉండి ప్రజల్లో నేరుగా కలిసే వ్యూహం సరైనదే అయినా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను అధికారిక వేదికగా ప్రతిపక్ష నాయకుడిగా ప్రశ్నించాల్సిన అవసరం ఆయనకు అర్థమైంది. ముఖ్యంగా సూపర్ 6 హామీలలో ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు చూపించే ప్రయత్నం చేస్తుండడంతో ప్రజల ముందు అసెంబ్లీలోనే దాని వైఫల్యాలను లేవనెత్తాలని జగన్ నిర్ణయించుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఎన్డీఏ కూటమిలోని టిడిపి, జనసేన, బీజేపీ నేతలు ఇప్పటికే జగన్ వ్యూహాన్ని అంచనా వేయలేక గందరగోళంలో గురవుతున్నారు. అసెంబ్లీలో జగన్ ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా అధికార పక్షాన్ని నేరుగా ఆక్షేపించే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బయట జన సమీకరణలు, పత్రికా సమావేశాలు, సోషల్ మీడియా వేదికల్ని వినియోగించుకునేందుకు వైసీపీ ప్రాధాన్యం ఇచ్చింది. కానీ ఇప్పుడు అసెంబ్లీని ప్రధాన వేదికగా మార్చుకోవడం ప్రభుత్వం చేపడుతున్న విధానాలపై మరింత స్పష్టమైన విమర్శలు చేసేందుకు ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇక ఈ నెల 24వ తేదీ నుంచి ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాలు అధికార కూటమికి అసలు పరీక్ష. ముఖ్యంగా ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలు సమర్థవంతంగా సమర్థించుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడికి ఉంది. అయితే ప్రతిపక్ష నేతగా జగన్ తన ప్రత్యర్థులపై ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సంక్షేమ హామీలు, ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ పాలనలో లోపాలను ప్రజలకు తెలియజేసేందుకు ఆయన ఈ వేదికను సద్వినియోగం చేసుకోవడానికి నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు assembly సమావేశాలు దూరంగా ఉండడం ద్వారా ప్రజల మధ్య మరింత సమీపంగా ఉండాలని భావిస్తున్నారు. అయితే అధికార పక్షం అసెంబ్లీలో తనపై తీవ్ర విమర్శలు చేస్తూ తన అభిప్రాయాలను సభలోనే లేకుండా తిప్పికొడుతున్న తీరును గమనించిన ఇప్పుడు ప్రతిపక్షంగా పాల్గొని ప్రత్యుత్తరం చెప్పాలని నిర్ణయించుకున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది జగన్ రాజకీయ వ్యూహంలో కీలక మలుపుగా చెప్పొచ్చు. మొత్తం మీద అసెంబ్లీలో జగన్ ప్రత్యక్ష హాజరు టీడీపీ కూటమి నేతలకు కొత్త చిక్కులు తెచ్చిపెట్టేలా కనిపిస్తుంది. ఇది కేవలం శాసనసభ సమావేశాలు హాజరయ్యే వ్యవహారమే కాదు, రాష్ట్ర రాజకీయ చరిత్రలో వైసీపీ వ్యూహంలో స్పష్టమైన మార్పును సూచించే పరిణామంగా చెప్తా ఉన్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే క్రమంలో అసెంబ్లీని వేదికగా మార్చుకోవడం రానున్న assembly రాజకీయ సమీకరణను మరింత ఆసక్తికరంగా మార్చబోతున్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్తా ఉన్నారు. ఏదేమైనా assembly సమావేశాలకి జగన్ హాజరు కావడంతో పాటు తన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశ నిర్దేశం ఈపాటికే చేసినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ సమావేశాలను వేదిక చేసుకొని సూపర్ 6 హామీల వైఫల్యాలను ఎండగట్టడం, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను తీవ్రంగా ఖండించడం వంటి కార్యక్రమాలతోటి ప్రజల్లో మరింత చొరవగా, మరింత చొచ్చుకుని పోయేలా వ్యూహాత్మక అడుగులేస్తున్నట్టు స్పష్టమవుతోంది.